అధికారుల అలసత్వం, పాలకుల పట్టింపు లేని తనంతో విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బాలుర కాలేజీ హాస్టల్ భవనం శిథిలావస్థకు చేరుకొని పలుమార్లు కప్పు పెచ్చులు ఊడిపడి విద్యార్థులకు త్రుటిలో పెను ప్రమాదాలు సంభవిస్తున్నాయి. తాజాగా నేడు మధ్యాహ్న భోజన సమయంలో హాస్టల్ గదిలోని పైకప్పు పెచ్చులూడి కింద పడగా ఓ విద్యార్థి త్రుటిలో తప్పించుకున్నాడు. ఈ ఘటన పట్ల ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాదం సంభవించిన సమయంలో హాస్టల్ వార్డెన్ గాని అధికారులు గాని అందుబాటులో లేరని ఆరోపించారు. హాస్టల్కు మరో భవనాన్ని కేటాయించి ప్రమాదాల బారి నుంచి విద్యార్థులను కాపాడాలని విద్యార్థి సంఘం నాయకులు కోరారు.
వార్డెన్ సార్ లిఫ్ట్ చేయలే. ఈ మాట వార్డెన్ సార్కి ఫైవ్ ఫోర్ టైమ్స్ కూడా చెప్పినాం, సార్ ఇట్లా కూలేటట్టు ఉన్నది సార్ అని చెప్పినా కూడా సార్ ఏం యాక్షన్ తీసుకోలే. అదేవిధంగా డీడీ సార్కి అలాంటి సార్ అట్లా ఎన్నో లెటర్స్ ఇచ్చినా కూడా సార్లు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవట్లేదు హాస్టల్ మీద. ఇంకా ఎన్ని ఎన్ని డేస్ మేము హాస్టల్ గురించి పోరాటం చేసినా కూడా సార్ వాళ్ళు ఒక చిన్న చీమ కుట్టినంత కూడా వాళ్ళు ఏం కేర్ తీసుకుంటలేరు మా గురించి. ఇక హాస్టల్ అయితే చేంజ్ చేస్తా అని ఎన్నో మా ఎన్నోసార్లు చెప్పిళ్ళు, ఎంత ఎంత మార్పు కూడా తీసుకొచ్చిన విషయం అయితే లేదు హాస్టల్ మీద. వార్డెన్ సార్ కూడా అనేక టూ డేస్ నుండి వన్ డే నుండి వస్తూనే లేడు సార్. కాల్ చేసినా కూడా ఈడున్న వన్ అవర్ అయినాక వస్తా, టూ అవర్ అయినాక వస్తా అని ఆ డే కూడా రాలేదు సార్. ఇంకా ఈ రోజు అయితే ఇంత డేంజర్ అయిపోయింది. ఇంకా ఇంకా రాను రాను అయితే ఇంకా తెలియదు ఇంకెంత డేంజర్ అయిపోతుందో హాస్టల్. ఇంకా వర్షం ఇంకొక వన్ టైం టూ టైం పడితే హాస్టల్ కూడా కూలిపోయేంత ఉంది.
జిల్లా కలెక్టర్ పట్టించుకోవాలని చెప్పు.
జిల్లా కలెక్టర్.
మరి విద్యార్థి రెస్ట్ తీసుకోవడం కోసం అని చెప్పి కాలేజ్ హాస్టల్లోనే ఉంటే మరి ఆ పెచ్చులు మొత్తం ఊడిపడి విద్యార్థి పైన పడేటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఏర్పడింది. ఇట్లాంటి పరిస్థితులలో మరి అధికారుల దృష్టికి మేము ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము ఈ హాస్టల్ను చేంజ్ చేసి వేరే దగ్గరికి తరలించి విద్యార్థులకు వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ మేము అనేక పోరాటాలు ఉద్యమాలు చేసినప్పటికీ కూడా అధికారులు రేపు మాపు చేస్తామని చెప్పి ఆ నిమ్మకు నీరెట్టినట్టుగా మరి మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కూడా నిక్కచ్చుగా మరి హాస్టల్ ఈ రోజు మేము తరలిస్తాము, ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పి అనేటువంటి మాటలు కూడా మాట్లాడలేని మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో మరి అధికారులు ఉన్నారు. ఎవరికి కొమ్ము కాస్తున్నారు ఈ అధికారులు అనేటివి కూడా మేము డిమాండ్ చేస్తూ అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా ఈరోజు ఉన్నటువంటి అధికారులు.